చిట్కా హెర్బల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకోసం అతి సాధారణమైన మొక్క సబ్జా గింజల మొక్కను తీసుకొచ్చాము. పల్లెటూళ్లలో ప్రతి ఇంట్లోనూ కనిపించే ఈ మొక్క చక్కటి సువాసనను ఇస్తుంది. తులసి మొక్కలాగానే సబ్జా మొక్కను కూడా ఇళ్లలో ఇష్టంగా పెంచుకుంటారు. సబ్జా మొక్కను రుద్రజడ మొక్క అని కూడా పిలుస్తారు. అతి ప్రాచీనమైన చరిత్ర ఉన్న ఈ సబ్జా గింజలను ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ఉపయోగిస్తూ ఉంటారు. కూల్ డ్రింకులు, ఐస్ క్రీములు, faluda మరియు జ్యూసులలో వినియోగిస్తారు. అతి చౌకగా లభించే ఈ గింజలు అత్యంత అధిక ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. ఈ గింజలలో ఉండే ప్రధాన గుణం తడి తగలగానే ఉబ్బిపోతాయి. నీటిలో నాని వీటి పరిమాణంతో పాటు శక్తి కూడా పెరుగుతుంది. వీటిని జ్యూస్లలో కలిపి తీసుకోవడం వల్ల కడుపు నిండిన భావన కలిగి ఆకలి అనిపించదు. దీనివల్ల అధిక బరువు తగ్గించుకోవడానికి చక్కటి మార్గం ఏర్పడుతుంది. ఇది మిక్కిలి సువాసన గల చిన్న చెట్టు. తులసి వలె వెన్నులు వేయును. దానిలో గింజలుండును. వానిని సబ్జా గింజలందురు. నల్లగా నుండును. దీని వేరు వీర్యస్తంభన చేయును. దీని విత్తనములు నీళ్లలో నానవేసిన గుజ్జుగా, జిగురుగా, తెల్లగా నుండును. దానిలో శర్కర కలిపి పుచ్చుకొనిన మేహశాంతి, పైత్యశాంతి, వీర్యవృద్ధి చేయును. నిక్కాక నడుచును. వీని యొక్క తేలిక కషాయము సెగరోగము, మూత్రకృచ్ఛము, నీరు చురుకు వీనిని పోగొట్టును. వేసవికాలం ఈ గింజలను నీటిలో నానబెట్టి తాగుతూ ఉంటారు. శరీర ఉష్ణోగ్రతను తగ్గించి చలువపరచడంలో బాగా ఉపకరిస్తాయి. మలమూత్రాలను జారీ చేయడంలో బాగా పనిచేస్తాయి. చెమటకాయల నుండి రక్షణ కల్పిస్తాయి. పండ్ల రసాలలో నానబెట్టిన సబ్జా గింజలు కొద్దిగా కలిపి తీసుకుంటూ ఉంటే అధిక ఫలితాలు పొందవచ్చు. 10 నిమిషాలు నానబెట్టిన సబ్జా గింజలు తినడానికి ఉపయోగపడతాయి. జెల్లాగా ఉబ్బి ఉంటాయి కాబట్టి drinks లో వాడుకోవచ్చు. వీటిలో ఫోలేటు, నియాసిన్, విటమిన్ ఇ ఉంటాయి కాబట్టి స్త్రీల సమస్యలను నివారించడంలో ఉపయోగపడతాయని నిపుణులు సూచిస్తున్నారు. సబ్జా గింజలతో చేసిన షర్బత్లు కడుపులోని ఎసిడిటీని తగ్గించి మనసును స్వాంతపరచడంలో ఉపకరిస్తాయి. ప్రతిరోజు మన ఆహారంలో ఒక చిన్న స్థానం సబ్జా గింజలకు కల్పిస్తే అలసట, మానసిక ఒత్తిడి తగ్గి జీవక్రియల పని మెరుగుపడి రోజంతా హుషారుగా ఉండగలుగుతాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.